ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జ్యేష్ఠమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు కృష్ణపక్షం జూన్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. విదియ మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వాషాఢ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పది గంటల వరకు. మరలా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: మహాలక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరాన్ని పఠించండి. గోమతి చక్రాలతో పూజించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. విలువైన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. వృషభ రాశి. ఆరోగ్య వాహనాల విషయాలలో మెలకువ చాలా అవసరం. ఉద్యోగులకు పదోన్నతి అవకాశాలు. మిథున రాశి. బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కర్కాటక రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. సింహరాశి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. శుభవార్తలు వింటారు. కన్యారాశి. ముఖ్యమైన వ్యవహారాలలో సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. గృహయోగం. తులారాశి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. సోదరుల నుండి ధనలాభం పొందుతారు. వృశ్చిక రాశి. పారిశ్రామిక వైద్య రంగాలలోని వారికి విదేశీ పర్యటనలుంటాయి. ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. ధనస్సు రాశి. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందిస్తారు. బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. మకర రాశి. సంఘంలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కుంభరాశి. వైద్య విద్య రంగాలలో వారికి సన్మానాలు సత్కారాలు పొందుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీనరాశి. బంధువుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. నమస్కారం.